అందరికీ నమస్కారం, నేను మీ ప్రొజెక్టర్ ప్రసాద్. ఈరోజు మనం ఎవరి గురించి తెలుసుకోబోతున్నాము అంటే కనుక, ఈవిడ జీవితంలో జరిగిన ఒక ప్రమాదాన్ని అధిగమించి మరీ జీవితంలో ఎలా పైకొచ్చారు అనేది పాఠంగా కూడా చదువుకున్నాం అనమాట స్కూల్ టైంలో. మరి ఆవిడ ఇంకెవరో కాదండి, ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా నిలిచిన ఒక అద్భుత నాట్య కళాకారిణి ఆవిడే సుధా చంద్రన్ గారు. మరి ఆవిడ గురించి తెలుసుకునే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి ఆ రోజుల్లోకి వెళ్ళి తెలుసుకొని వద్దాం. సుధా చంద్రన్ గారు 1964 సెప్టెంబర్ 21న ముంబైలో జన్మించారు. సుధా చంద్రన్ గారి తల్లిదండ్రుల పేర్లు కేడి చంద్రన్ గారు, తంగం చంద్రన్ గారు. సుధా చంద్రన్ గారు ముంబైలో పుట్టినప్పటికీ వీళ్ళు మాత్రం తమిళనాడుకి చెందినవారు. కానీ వారి పూర్వీకులు కేరళకు సంబంధించిన వారని చెబుతుంటారు. సుధా చంద్రన్ గారి తండ్రి అయిన కేడి చంద్రన్ గారు ముంబైలోని అమెరికా లైబ్రరీలో పనిచేస్తూనే హిందీ సినిమాల్లో అవకాశాలు దొరికినప్పుడల్లా నటిస్తుండేవారు. అలా సుధా చంద్రన్ గారి విద్యాభ్యాసం అంతా ముంబైలోనే జరుగుతూ ఉంది. అయితే చిన్నప్పటి నుంచి కూడా సుధా చంద్రన్ గారికి క్లాసికల్ డాన్స్ అంటే చాలా ఇష్టం. క్లాసికల్ డాన్స్ నేర్చుకోవడమే కాక ప్రదర్శనలు కూడా ఇస్తుండేవారు. అయితే ఇంటర్ చదువుతున్న టైంలో ఒకసారి వాళ్ళ పూర్వీకుల గ్రామానికి వెళ్ళారు సుధా చంద్రన్ గారు. నిజానికి అక్కడికి వెళ్ళిన తర్వాత జరిగిన ఘటనతోనే ఆవిడ జీవితం మారిపోయిందని చెప్పవచ్చు. అదేంటి అంటే గనక తిరుచిరాపల్లి, అదేనండి తిరుచిలో సుధా చంద్రన్ గారు క్లాసికల్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి వెళ్ళారు. నిజానికి అక్కడంతా కూడా ఒక ట్రూప్గా వెళ్ళగా వాళ్ళు జర్నీ చేస్తున్న బస్కి యాక్సిడెంట్ అయి డ్రైవర్ అక్కడికక్కడే చనిపోయాడు. చాలామంది గాయాలు కూడా అయ్యాయి. వెంటనే అక్కడికి చుట్టుపక్కల వాళ్ళు వచ్చి సాయం చేస్తూ ఉండగా సుధా చంద్రన్ గారి కాలు మాత్రం బస్ సీటు కింద ఇరుక్కుపోయింది. వారి తండ్రి గారి ముక్కుకి బలమైన గాయమైంది. హాస్పిటల్లో సుధా చంద్రన్ గారి కాలికి సిమెంట్ కట్టును వేశారు. అలా 4 రోజుల తర్వాత వేర్వేరు వార్డుల్లో ఉన్న వాళ్ళని ఒక్కొక్కరు డిశ్చార్జ్ చేసేస్తూ ఉన్నారు హాస్పిటల్లో. ఇంకేం పర్లేదు, అంతా బాగానే ఉంది అన్న తర్వాత సుధా చంద్రన్ గారు కూడా వెళ్ళిపోయారు. వారం రోజుల తర్వాత కాలు బాగా నొప్పి చేస్తూ ఉంది, రంగు కూడా మారింది అని చెన్నైలోని ఇంకో హాస్పిటల్లో చూపించారు. అక్కడ డాక్టర్ కాలి కట్టు ఓపెన్ చేస్తూనే ఆ రంగును చూసి ఓ గాడ్ అన్నారు. అప్పుడే సుధా చంద్రన్ గారికి అర్థమైందట ఏంటో జరిగింది అని. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని పిలిచి డాక్టర్ గారు ఏదో చెప్పారు అని తెలుసుకున్నారట. అసలు విషయం ఏంటి అంటే గనక అప్పటికే కాలికి గాయం అవ్వడంతో అది గమనించకుండా సిమెంట్ కట్టు వేసేశారట. అందువల్ల కాలికి సెప్టిక్ అయింది. సుధా చంద్రన్ గారికి వెంటనే ఆపరేషన్ చేయాలని, ఆల్రెడీ ఇన్ఫెక్షన్ కాలి మడమదాకా వచ్చిందని, ఇప్పుడు తీయకపోతే ప్రాణానికే ప్రమాదం అని డాక్టర్స్ చెప్పేశారు. ఒక్కసారిగా సుధా చంద్రన్ గారి కళ్ళలో నీళ్లతో పాటు ఎటు చూసినా చీకటే కనపడిందట. ఒక క్లాసికల్ డ్యాన్సర్గా తన జీవితాన్ని ముందుకు తీసుకువెళ్లాలని, ఒక మంచి గుర్తింపును సాధించాలని అనుకుంటున్న తరుణంలో ఇలా జరగటం ఏంటి, ఇంకా నా జీవితం ఏంటి అని ఆలోచించడం మొదలుపెట్టారట. సుమారు 6 నెలల పాటు తనలో తానే నరకయాతన అనుభవించారట. సుధా చంద్రన్ గారిని అలా చూస్తూ వదిలేలేక దగ్గరుండి మరీ ఫ్యామిలీ మెంబర్స్నే చూసుకున్నారట. సాధించాలన్న సంకల్పం ఉంటే చాలు, అంతేగాని ఏవీ అడ్డంకులు కావు అనేలాగా వాళ్ళే మోటివేషన్ ఇచ్చి మరీ ముందుకు నడిపించారట. వాళ్ళిచ్చిన ప్రోత్సాహంతోనే సుధా చంద్రన్ గారు మరలా డ్యాన్స్ని స్టార్ట్ చేశారు.
అప్పట్లో చాలా ఫేమస్ అయిన పీకే శెట్టి గారికి మన సుధాచంద్రన్ గారు లేఖ రాశారు, జైపూర్లో ఉన్న ఆయన్ని వచ్చి కలవాలి అని అపాయింట్మెంట్ కోసం. అయితే ఆయన్ని కలిసిన తర్వాత ఆయన, నేను జైపూర్ ఫుడ్ మాత్రమే ఇవ్వగలను, కానీ డ్యాన్స్ ఎలా చేస్తారు అనేది మాత్రం మీ చేతుల్లోనే ఆధారపడి ఉంటుందని చెప్పారట. సుధాచంద్రన్ గారు ఓకే చేసి మొత్తానికి 12 గంటల పాటు ఆ జైపూర్ లెగ్ని అటాచ్ చేయించుకోగలిగారు. కాలినైతే అటాచ్ చేయించుకోగలిగారు, కానీ నార్మల్గా నడవటం కానీ ఇంకే పనులు చేయలేకపోయేవారు. ఇలా కాదు అని చెప్పి దాదాపు రోజుకి 18 గంటల పైనే ఆవిడ ప్రాక్టీస్ చేసి చేసి మొత్తానికి 8 నెలల తర్వాత నార్మల్ మనిషిలాగా నడవగలిగారు. ఆ తర్వాత మరల ముంబైకి తిరిగి వెళ్ళారు. అక్కడ మిథీబాయి కాలేజీ నుంచి BA చదువు కంప్లీట్ చేసి డిగ్రీ పట్టాను పొందారు. ఆ తర్వాత MA కూడా కంప్లీట్ చేశారు. అయితే ఇంట్లో మాత్రం తల్లిదండ్రులు IAS లేదా పెద్ద పోస్టుల్లో జాయిన్ చేయాలని అనుకునేవారు. కానీ సుధాచంద్రన్ గారు మాత్రం నాకు క్లాసికల్ డ్యాన్స్ అంటేనే ఇష్టం అని దానివైపే అడుగులు వేశారు. ఏదో అందరిలాగా క్లాసికల్ డ్యాన్స్ చేశారంటే అది పొరపాటే. 1984లో దాదాపు 3 గంటల పాటు నిర్విరామంగా నృత్య ప్రదర్శన చేశారు. నిజానికి ఆ ప్రదర్శన ఇస్తున్నంతసేపు కూడా ఆవిడ ఎంతో టెన్షన్ పడుతూ ఉన్నారట, ఈ కృత్రిమ కాలుతో ఎలాగా ఎలాగా అని. ఇదే కాక ఆవిడ జీవితంలో ఇంకో అద్భుతం కూడా జరిగింది. అదే దాదాపు 75 ప్రదర్శనలు ఇచ్చారు కేవలం 2.5 సంవత్సరాల్లోనే, అందులోనూ ఆ ఆర్టిఫిషియల్ లెగ్తోనే. ఇది ఇలా జరుగుతూ ఉండగా ఒకసారి సుధాచంద్రన్ గారి ఫోటోని అలాగే ఆవిడ గురించిన విశేషాలని పేపర్లో వేయగా రామోజీరావు గారు ఆ విషయాలను చూసి వెంటనే సుధాచంద్రన్ గారి తండ్రి గారి ఫోన్ నెంబర్ కనుక్కొని మరీ ఫోన్ చేసి ముంబైలోని వారి ఇంటికి రామోజీరావు గారి ప్రతినిధులను పంపించారు. అంతేకాక సుధాచంద్రన్ గారి బయోగ్రఫీని సినిమాగా తీద్దామని చెప్పారట. నిజానికి అప్పట్లో రీజనల్ లాంగ్వేజ్లో మన ఎదురుగా ఉన్న వ్యక్తి గురించే బయోగ్రఫీని బయోపిక్గా తీసిన మొదటి వ్యక్తి రామోజీరావు గారు. మొదట ఈ బయోపిక్లు సినిమాలు అంతగా ఇంట్రెస్ట్ లేకపోయినా అటునుంచి ఫోన్ చేసింది రామోజీరావు గారు అన్న గౌరవంతో సుధాచంద్రన్ గారు ఓకే చెప్పారట. ఆవిడ బయోపిక్నే మయూరిగా తీశారు. ఈ సినిమాలో నటించే నాటికి సుధాచంద్రన్ గారికి తెలుగు రాదట. కానీ మార్నింగ్ అంతా షూటింగ్ అయిపోయిన తర్వాత నైట్ రూమ్లోకి వచ్చిన తర్వాత డైలాగ్స్ ఏమేమి ఉన్నాయి, ఎలా చెప్పాలి, ప్రతిదీ కూడా నేర్చుకొని మరల పొద్దున్నే 4 గంటలకు షూటింగ్ స్పాట్కి వెళ్ళిపోయేవారట. ఆ తర్వాత హైదరాబాద్ నుంచి మరల జైపూర్ వెళ్ళి అక్కడ కొంత షూటింగ్ తీశారు. మొత్తానికి షూటింగ్ని కంప్లీట్ చేసుకొని సినిమా విడుదలై ఘన విజయాన్ని సాధించింది. ఈ సినిమాకి గాను చాలా నంది అవార్డులు కూడా వచ్చాయి. అప్పటి నుంచి సుధాచంద్రన్ గారిని తెలుగులో చాలామంది మయూరి అని పిలిచేవారు, చాలామంది నాట్య మయూరి అని కూడా అంటుండేవారు. అయితే ఈ సినిమా ఒక్కటే చేసి ఆపేయమని సుధాచంద్రన్ గారి తండ్రి గారు చెప్పారట. ఆవిడ కూడా నేను అదే చేయాలనుకుంటున్నాను నాన్న అని ఓకే చేశారట. ఈ సినిమాలోని ఒక సీన్లో నటిస్తూ సుధాచంద్రన్ గారు నిజంగానే తన ఆవేదన అంతా బయటికి వ్యక్తం చేసేలా ఏడ్చేశారట. షూటింగ్ అయిపోయినా కూడా ఆవిడ ఏడుస్తూనే ఉన్నారట. మొదట ఈ సినిమా ఒప్పుకున్నప్పుడు డైరెక్టర్ గారితో ఇన్ని సీన్లు ఇన్ని డైలాగులు ఇలా చేయటం అవన్నీ నాకు రావండి, నేను చేయలేనేమో అన్నారట. కానీ డైరెక్టర్ గారు, మీరు 2 రోజులు మాత్రమే షూటింగ్కి రండి, మీరు చేయలేను అనుకుంటే అప్పుడే వదిలేసి వెళ్ళిపోండి అన్నారట. 2 రోజుల పాటు ఆవిడ నటనని అలాగే ఆవిడ డ్యాన్స్ని చూసిన వాళ్ళందరూ కూడా సెట్లో మేడం మీరు మాత్రమే చేయగలరండి ఈ సినిమాని, ఇంకా ఏ హీరోయిన్ని ఊహించుకోలేమన్నారట. ఒక్కసారి మయూరి చిత్రం విడుదలైన తర్వాత వెండితెర మీద బుల్లితెర మీద వరుస ఆఫర్లు వస్తూనే ఉన్నాయి సుధాచంద్రన్ గారికి. తెలుగులో అంతగా అవకాశాలు రాకపోయినప్పటికీ తమిళ, మలయాళ భాషల్లో ఎన్నో అవకాశాలు వచ్చాయి సుధాచంద్రన్ గారికి. కాకపోతే ఆవిడికి సంబంధించిన చిన్నతనం, బస్ యాక్సిడెంట్ అలా కొన్ని ముఖ్యమైన ఘట్టాలు మాత్రమే నిజమని, మిగతాదంతా కల్పితమని, దానికి సంబంధించిన వివరాలు షూటింగ్కి ముందే నాకు చెప్పారు అని ఆవిడ ఒక ఇంటర్వ్యూలో కూడా తెలియజేశారు. ఇంకా మరికొన్ని విషయాలకు వస్తే సుధాచంద్రన్ గారికి మొదట రామోజీరావు గారి ఆహ్వానం అందగానే రామోజీరావు గారి ఆఫీస్కి వచ్చి ఆయన ప్రవర్తనను చూసి ఆశ్చర్యపోయారట. సుధాచంద్రన్ రాగానే రామోజీరావు గారు లెగిసి నుంచొని రండమ్మ కూర్చోండి అన్నారట. సార్ మీరు పెద్దవారు కూర్చోండి అంటే, నేను వయసులో మాత్రమే పెద్దవాడినమ్మా, కళలో పట్టుదలలో నాకు మించిన గొప్పవారు మీరు, మీరు కూర్చోండి అని కూర్చోబెట్టి మర్యాదపూర్వకంగా ఆవిడని సత్కరించడమే కాక రామోజీరావు గారి అసిస్టెంట్ వచ్చి బ్లాంక్ చెక్ ఇచ్చి, మేడం మీరు ఎంత రెమ్యునరేషన్ కావాలో అంత రాసుకోండి అన్నారట. దానికి సుధాచంద్రన్ గారి తండ్రి గారు, సార్ నేను మా అమ్మాయి బయోపిక్ని సినిమాగా తీయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కాకపోతే మీరు ముందుకొచ్చారు, మీరు డబ్బును పెట్టి ఫైనాన్స్ చేయండి, నేను ప్రొడ్యూసర్గా ఉంటాను, అంతే తప్ప ఇలా మీరు ఇవ్వకండి అన్నారట. కానీ నటించినందుకు గాను 1.2 లక్షలనైతే అప్పట్లో ఇచ్చారు. సొంత బయోపిక్లో రెమ్యునరేషన్ తీసుకున్న మొట్టమొదటి నటిగా పేరు సంపాదించుకున్నారు సుధాచంద్రన్ గారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సుధాచంద్రన్ గారి బ్యాలెన్స్ పెరుగుతూనే ఉంది తప్ప బ్యాంక్లో ఏ రోజు తగ్గలేదు. అంత మంచివారు రామోజీరావు గారు, ఆయన మీద నాకు ఎప్పుడూ గౌరవం ఉంటూనే ఉంటుంది అంటుంటారు సుధాచంద్రన్ గారు. ఆ సినిమా ఎంత గొప్ప విజయం సాధించింది అంటే, సినిమా విడుదలైన తర్వాత సుధాచంద్రన్ గారికి చూస్తుండగానే ఆవిడికి పెద్ద కటౌట్ పెట్టి హారతులు ఇస్తుండేవారట థియేటర్ల ముందు. నిజానికి ఈ సినిమాని చూసి డిస్ట్రిబ్యూటర్లు ఎవరూ డిస్ట్రిబ్యూట్ చేయడానికి ముందుకు రాలేదట. ఈ విషయం తెలిసిన రామోజీరావు గారు ఆయనే డిస్ట్రిబ్యూటర్గా మారి మయూరి డిస్ట్రిబ్యూటర్స్ అనే సంస్థను ఏర్పాటు చేసి ఈ సినిమాని రిలీజ్ చేశారు. అంతేకాక ఇంకో విశేషం ఏంటి అంటే, ఈ సినిమాకి సంగీతం అందించింది ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు. అలాగే తమిళనాడులో ఆయనే ప్రొడ్యూస్ కూడా చేశారు ఈ సినిమాకి. నిజానికి సుధాచంద్రన్ గారు ఎప్పుడూ ఒకటే నమ్ముతారట, మనం ఈ భూమి మీదకి ఏదో కారణం చేతే వచ్చాము, మనం చనిపోయిన తర్వాత కూడా మన గురించి ఎవరో ఒక్కరైనా మాట్లాడుకునేలా పేరుని సంపాదించాలి అని ఎప్పుడూ భావిస్తారట. ఇక సుధాచంద్రన్ గారి వైవాహిక జీవిత విషయానికి వస్తే, సుధాచంద్రన్ గారు పంజాబీ కుటుంబానికి చెందిన వ్యక్తిని ప్రేమించి వివాహం చేసుకున్నారు. ఈయన హిందీ భాష టెలివిజన్లోని డైరెక్టర్ కమ్ ప్రొడ్యూసర్. ఒక సినిమాలో ఏర్పడిన పరిచయం వల్ల వీరిరువురికి ప్రేమ పెరిగి వివాహం చేసుకున్నారు. నిజానికి వీరి వివాహానికి ఇంట్లో ఒప్పుకోకపోయినప్పటికీ తర్వాత అతని పద్ధతులు అవి నచ్చడంతో ఓకే చేశారట. నిజానికి సుధాచంద్రన్ గారి తల్లికి క్యాన్సర్ వచ్చినప్పుడు ఆవిడ కంటే కూడా ఆయనే ఎక్కువగా సేవలు అందించారట. 2004లో సుధాచంద్రన్ గారి తల్లిగారు చనిపోయారు. ఒక్క తెలుగులోనే కాక తమిళ, మలయాళీ, బెంగాలీ భాషల్లో కూడా సుధాచంద్రన్ గారి బయోపిక్ని పాఠ్యాంశంగా ఏర్పాటు చేశారు. హిందీలో కూడా ఆవిడ గురించి పాఠం కూడా ఉంది. నిజానికి ఆవిడ కాలు లేదు అన్న బాధ కంటే కూడా ఎదుటి వాళ్ళు చూపించే ఆ జాలి వల్ల ఎక్కువ బాధపడేవారు. కానీ తను కోలుకోవడానికి తన తల్లిదండ్రులే ఎంతగానో కృషి చేశారని, వాళ్ళు ఇచ్చిన సపోర్ట్ వల్లే ఇప్పటికీ హ్యాపీగా ఉండగలిగానని ఆవిడ చెప్తుంటారు. 70కి పైగా సినిమాల్లోనూ అలాగే కొన్ని వందలకు పైగా టెలివిజన్ ప్రోగ్రామ్స్లోనూ సుధా చంద్రన్ గారు కనిపించారు. నిజానికి చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి ఎంతో డిప్రెషన్లోకి వెళ్ళిపోయే పరిస్థితి నుంచి జనాలు బయటికి రావాలని, ఎప్పుడూ కూడా పాజిటివ్ నెగిటివ్ రెండూ ఉంటాయి, రెండింటినీ ఒకే విధంగా తీసుకునేలా ఉండాలని సుధా చంద్రన్ గారు అంటూ ఉంటారు. నిజంగా సుధా చంద్రన్ గారి లైఫ్ ఒక ఇన్స్పిరేషనల్, మోటివేషనల్గా ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో చెప్పిన వివరాలన్నీ కూడా మేము సామాజిక మాధ్యమాల ద్వారా మాత్రమే తీసుకోవడం జరిగింది. అంతే తప్ప అప్పటి వ్యక్తుల్ని కలవడం కానీ, పరిస్థితుల్ని అనుభవించడం కానీ, సంఘటనల్ని ప్రత్యక్షంగా చూడడం కానీ జరగలేదు. కావున ఈ వీడియోలో చెప్పిన వివరాల్లో ఏమైనా తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. అలాగే మన ఛానల్లోని ఏ ఇతర వీడియోల్లో అయినా వివరాలు తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. నేను మీ ప్రొజెక్టర్ ప్రసాద్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.